ఈరోజు ఈ హరికథకు ఉభయదాతలైనటువంటి పసుపులేటి ప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కొంచెం తప్పట్లు కొట్టినాక వెంకటరమణన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనివాసులు సార్ గారిని గాలివీడు వాస్తవ్యులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రామ్మోహన్ గారిని అన్నగారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఇంకా కొంతమంది ఉన్నారు. కుమార్ రెడ్డి గారు, రామకృష్ణ గారు, మహేంద్ర గారు, వీళ్ళంతా ఇంకా ఉన్నారు. వాళ్ళు కూడా తర్వాత మన మహాభారతానికి ఆహ్వానిస్తాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఉభయదాతలను మనము స్టేజ్ పైకి పిలిపించి మీకు అందరికీ కూడా వాళ్ళు పరిచయం చేసే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకు మా కమిటీ తరఫున చిరు సన్మానం, చిన్న సన్మానం మేము చేస్తాం. వారికి మన సుబ్రహ్మణ్య మామ, తర్వాత మల్లె నాయకు, రామస్వామి, వీళ్ళందరూ కూడా వారికి సన్మానం చేయవలసిందిగా మరి మరి కోరుచున్నాం.